అజయ్ బాబు గారు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. రాత్రి ఎనిమిది గంటలకు ఎలాంటి ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా అరెస్ట్ చేయడం జరిగింది. సో దాని మీద స్పందించడానికి వాళ్ళ అన్నగారు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. నమస్తే అన్న.
నమస్తే,
అన్న ఇప్పుడు అజయ్ బాబు గారు ఏమవుతారు?
నేను అజయ్ బాబుకి బ్రదరు. నేను పెద్ద ఆయన, మేము నలుగురు.
పెద్ద ఓకే
నా తర్వాత సామేలు, ఆ తర్వాత అజయ్, తర్వాత సురేష్.
ఓకే అజయ్ బాబు గారు ఎక్కువగా ప్రవీణ్ గారు హత్య అంటే చనిపోయినప్పుడు కొంచెం పోరాటం జరిగింది. సో మంచి వ్యక్తి చనిపోయిన తర్వాత పోరాడటం జరగడంలో మధ్యలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. సో అరెస్ట్ అయిన అరెస్ట్ అయ్యారా లేకపోతే కిడ్నాప్ చేయడం జరిగింది ఇక్కడ నుంచి ఏమైనా చెప్పడం జరిగింది మీకు పోలీసులు వాళ్ళు?
ఈ రాత్రి ఏడున్నర టైంలో మాకు ఖమ్మం నుంచి ఫోన్ చేయడం జరిగింది. చేసి ఇట్లా అజయ్ని తీసుకుపోయారని చెప్పారు. ఎట్లా తీసుకుపోయారు అంటే ఎవరు తీసుకుపోయారో తెలీదు. ఒక జీప్ వచ్చింది, ఆ జీపులో ఒక ఐదుగురు వచ్చారు. వాళ్ళు కూడా మఫ్టీలో ఉన్నారు. వాళ్ళు పోలీసులా కాదనేది ఇక్కడ కూడా సందిగ్ధంలో ఉంది. వాళ్ళు తీసుకుపోయినప్పుడు మేము కూడా కంగారు పడ్డాం. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారని చెప్పారు, అర్బన్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారని చెప్పారు.
అర్బన్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయింది.
అర్బన్ పోలీస్ స్టేషన్కి మన వాళ్ళు వచ్చారు, తమ్ముడు వాళ్ళు వచ్చారు. మాకేం తెలీదు, అరెస్ట్ అయినటువంటి సంగతి మేమేం పంపించలేదు, మరి ఏమైందో మాకు తెలియదని వాళ్ళు సమాధానం చెప్పారు. ఇంకా అక్కడ నుంచి చాలా నైట్ అయ్యింది.
ఇప్పుడు పన్నెండు గంటల వరకు అయితే అరెస్ట్ అయ్యి సో అజయ్ బాబు గారితో మాట్లాడడం జరిగిందా లేకపోతే ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ మీకు పంపించడం జరిగిందా? ఉప్పల వరకు తీసుకుపోవాలని చెప్తున్నారు, ఉప్పల స్టేషన్ వరకు మీరు వెళ్ళడం జరిగిందా మరి?
ఉప్పల వరకు తమ్ముడు వాళ్ళు వెళ్ళారు. రాత్రికే అక్కడికి వెళ్ళిపోయారు. రాత్రికి ఉప్పలకి ఆయన తీసుకుపోలే. ఆ తర్వాత ఇంకొక స్టేషన్ ఏదో చెప్పారట, అక్కడికి కూడా వెళ్ళారు, అక్కడికి కూడా ఏం తీసుకుపోలే. ఎఫ్ఐఆర్ అయిందని చెప్పారు కానీ ఎఫ్ఐఆర్ కాపీ మనకేం ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఆ తర్వాత మన డిమాండ్ ఏంటంటే ఎఫ్ఐఆర్ అయింది, ఎవరో కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు వాళ్ళు రిమాండ్కి తీసుకునేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు కనీసం నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా కూడా వాళ్ళు తీసుకుపోయారు. సరే తీసుకుపోతే తీసుకుపోయారు, ఫ్యామిలీ అడుగుతుంది. పోలీసులే ఒకవేళ పట్టుకెళ్ళి ఉంటే ఫ్యామిలీ అడుగుతుంది మా మనిషిని ఎక్కడ ఉంచారని. కనీసం ఫ్యామిలీ కూడా సమాచారం చెప్పలేనటువంటి పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది. దానికోసం మేము చాలా కంగారు పడ్డాం ఉదయం వరకు.
అయితే అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీతో అంటే కొన్ని విషయాలు బయటకు వచ్చినట్టు ఉన్నాయి. సో మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, అర్బన్ స్టేషన్ నుంచి ఏఎస్ఐ సిఐ రాలేదు, ఎవరు తీసుకుపోయారో మాకు తెలియదు అని చెప్పడం జరుగుతుంది పోలీసులు.
అవును,
సో దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు మా స్పందన ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి పోలీసులు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిధి ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో ఆ అర్బన్ పోలీస్ స్టేషన్, వాళ్ళకి సమాచారం రాకోకుండా ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం అనేది జరిగేది కాదు. అది చట్టం అందరికీ తెలిసినటువంటిది.
ఓకే.
కానీ వాళ్ళు ఏం చెప్తారంటే మాకు తెలియకుండా వచ్చి తీసుకుపోయారని చెప్తారు. దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. పోలీస్ అన్న తర్వాత అందరికీ అనుకూలంగా ఉండాలి. ఒకరికి అనుకూలంగా ఇంకొకరికి ప్రతికూలంగా ఉండటం అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి మంచిది కాదు. దాన్ని మేము ఖండించినాం. అయినా కానీ మా వాళ్ళు వీళ్ళు అడిగారు, అయినా వారు సరైనటువంటి సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాకు రాలే రాలే
ఇప్పటికీ రాలేదు ఇంకా. ఓకే. అయితే అజయ్ బాబు గారు మీతో ఫోన్ మాట్లాడుతున్నారు, నేను కూడా నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది, నిన్నే చేసాం మేము. సో మరి అన్నదమ్ములు ఉన్నప్పుడు మేము చెప్పుకుంటాం అని చెప్పారు. మీతో ఏమన్నా థ్రెడ్ ఉన్నట్టు కానీ ఇలా జరుగు గొడవలు జరిగింది చెప్పడం జరిగింది అజయ్ బాబు గారు?
నాకు చెప్పారు. నాతో పాటుగా వీడియో చేశారు. వీడియోలు అందరూ కూడా ఆయన ఫాలోవర్స్ అందరికీ తెలుసు.
అంటే మీకు పర్సనల్గా ఏమైనా చెప్పడం జరిగిందా?
చెప్పారు చెప్పారు ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పారు. వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది ఉంది, మొన్న పాస్టర్ గారు ప్రవీణ్ గారు చనిపోయారు.
ప్రవీణ్
సరే, హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది తెలీదు, ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత కొంతమంది ఈయన కూడా బెదిరించినట్టు, బెదిరింపు కాళ్ళు వస్తున్నట్టు, అప్పుడప్పుడు ఫోను స్విచ్ ఆఫ్ ఉండేది. ఏంటి ఫోన్ స్విచ్ ఆపినామంటే ఇట్లా బెదిరింపు కాళ్ళు వస్తూ ఉన్నాయి, అందుకని నేను స్విచ్ ఆపా, ఇట్లా జరుగుతుందని చెప్పారు ఆయన.
చెప్పారు.
అవును,
మరి ఎలాంటి ఇప్పుడు చర్యలు ఎలా తీసుకుపోతున్నారు ముందరకి? అజయ్ బాబు గారు ఇప్పటి వరకు మాట్లాడటం జరగలేదు, పోలీసులు కూడా మా దగ్గర ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. సో మీరు ఎలా స్పందిస్తున్నారు విషయం గురించి? మరి
ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం కొద్ది నిమిషాల ముందు ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు మాకు ఒక లెటర్ పెట్టారు.
లెటర్ పెట్టారు.
పలానా పోలీస్ స్టేషన్లో మేము కస్టడీలో తీసుకున్నాం, మా కస్టడీలో అజయ్ ఉన్నాడు అన్నట్టుగా మాకు ఒక లెటర్ పెట్టారు.
ఓకే ఓకే
ఆ లెటర్ని బేస్ చేసుకుని ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అనేది మేము కన్ఫర్మ్ చేసుకున్నాం.
ఓకే
ఈరోజు ఆయన్ని జడ్జి గారి ముందు పెడతారట, రిమాండ్ చేస్తామని అక్కడి నుంచి సమాచారం వచ్చింది.
ఓకే ఇంత అంటే ఇప్పటి వరకు ఇప్పుడే వచ్చిన లెటర్ అని చెప్పారు మీరు కొద్ది నిమిషాల క్రితం.
అవునవును,
సో అంతమందిలో అజయ్ బాబు గారికి ఏమైనా అయిందని ఊహించుకున్నట్టు జరిగింది ఏమన్నా? ఎందుకంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి.
ఊహించుకోవడం కాదు, చాలా ఫ్యామిలీ అంతా కూడా సఫర్ అయింది.
చాలా మంది ఉన్నారు ఇక్కడికి వచ్చారు చూశారు.
చాలా చాలా మంది వచ్చారు, మేము బాగా ఇబ్బంది పడ్డాం. పోలీసులు తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా మాకు సమాచారం ఉండాలి. ఫ్యామిలీ అయినప్పుడు మా తమ్ముడు సామేలు రాత్రికి రాత్రి అక్కడికి వెళ్ళిండు, వాళ్ళు చెప్పిన పోలీస్ స్టేషన్లన్నీ కూడా తిరిగిండు. వాళ్ళు ఎట్లా తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా మేము తీసుకొచ్చిన సమాచారం ఫ్యామిలీకి ఇవ్వాలి కదా. ఫ్యామిలీకి కూడా ఇవ్వకోకుండా ఆ లోపలేసి చేయాల్సినంత పెద్ద తప్పే నేను చేయలేదని నేను అనుకుంటున్నాను. ఆయన దొంగ కాదు, హంతకుడు కాదు.
అంటే కేవలం మత కులాల వల్లే కొంచెం దేవుణ్ణి కించపరచడం వల్లనే ఇలా జరిగింది అనుకోవచ్చా?
కించపరచడం అనేది అజయ్ బాబు ఒక్కడే చేయట్లే,
చేశారా లేదా?
చేశారనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
ఓకే.
అజయ్ బాబు ఒక్కడే చేయట్లేదు, అట్లనే అవకాశాలు కూడా చేస్తా ఉన్నారు కదా. ఇతని మీద ఏ విధమైన చర్య తీసుకుంటుందో గవర్నమెంట్, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటు, లేకపోతే ఇంకొకటి, వాళ్ళ మీద కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్ చేస్తా ఉన్నారు, వాళ్ళు కూడా నిందిస్తా ఉన్నారు. ఈయన ఏదైతే భక్తిలో ఉన్నాడో యేసు ప్రభుని వాళ్ళు కూడా నిందిస్తా ఉన్నారు, వాళ్ళు కూడా వీడియో చేస్తున్నారు, యూట్యూబ్లో పెడతా ఉన్నారు, ఛానల్లో పెడతా ఉన్నారు. మరి ఈ చర్య అనేటువంటిది వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా తీసుకోవాలి కదా. ఒక అజయ్ బాబుని అర్ధరాత్రి వచ్చి ఎత్తుకుపోవాల్సినటువంటి అవసరం లేదు కదా. అది మా డిమాండ్.
ఓకే, గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకున్నారు చివరిగా? మరి మీరు కూడా కొంచెం పాలిటిక్స్లో తిరుగుతున్నట్టు చెప్పారు అజయ్ బాబు గారు మాకు కూడా. సో మీరేం చెప్తారు గవర్నమెంట్కి?
ఏదైనా గవర్నమెంట్ ఏం చేయాలంటే అటు క్రైస్తవుల్ని, హిందువుల్ని, ముస్లిం అందరిని కూడా మరి కలుపుకొని పోయే ప్రయత్నం చేయాలి. ఇట్లాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఖండించాలని ఆలోచన. అది ఎవరి మీదైనా కావచ్చు, ఇవాళ క్రైస్తవుల మీద, రేపు హిందువుల మీద, ముస్లింల మీద, ఎవరి మీద ఎవరు దాడి చేసినా దీన్ని ఖండించడం అనేది గవర్నమెంట్ అవసరం, దాని బాధ్యత అని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you అండి.